హాయ్ వ్యూయర్స్, ఈ పండగకి కారు కొనాలనుకుంటున్నారా? కేవలం 6.99% వడ్డీకే EMI. త్వరపడండి. ప్రముఖ ఆటోమొబైల్ తయారీ సంస్థ డాట్సన్ తమ కార్ల ఉత్పత్తులపై అనేక ఆఫర్లను తీసుకువచ్చింది. భారతదేశంలో BS6 band వ్యాగన్పై దూకడానికి డాట్సన్కు కొంత ఆలస్యమైనప్పటికీ ప్రస్తుతం అద్భుతమైన ఆఫర్లతో ముందుకొచ్చింది. ప్రముఖ ఆటోమొబైల్ తయారీ సంస్థ డాట్సన్ తమ కార్ల ఉత్పత్తులపై అనేక ఆఫర్లు తీసుకొచ్చింది. అమ్మకాలను మెరుగుపరచడానికి డాట్సన్ మే నెలలో కొత్త తరం రెడీగో హ్యాచ్ బ్యాక్ను ప్రారంభించింది. అయినప్పటికీ అమ్మకాల్లో మెరుగుదల గణనీయంగా కనిపించలేదు. దీంతో రానున్న దసరా, దీపావళి పండుగ సీజన్ను దృష్టిలో పెట్టుకుని డాట్సన్ తమ అమ్మకాలను పెంచుకోవాలనుకుంటోంది. అందుకు అనుగుణంగా రెడీగో గో, గో ప్లస్ కొనాలనుకునే వినియోగదారులకు అనేక ప్రయోజనాలను అందిస్తోంది. డాట్సన్ అందిస్తున్న ఆఫర్లు ఏంటో తెలుసుకుందాం. డాట్సన్ రెడీగో మధ్యతరగతి కారు ప్రియులకు ఈ కారు చక్కటి ఆప్షన్. ఈ కొత్త రెడీగో కారు భారత్లో మే నెలలో విడుదలైంది. డిజైన్ మార్పులు మరియు కొత్త ఫీచర్లతో ఈ కారు ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం భారతదేశంలో చౌకైన కారుగా ఉన్న డాట్సన్ రెడీగో కొనాలనుకునే వారికి 15,000 వరకు ఎక్స్చేంజ్ ప్రయోజనాలతో పాటు 7,000 కార్పొరేట్ బోనస్ లభిస్తుంది. డాట్సన్ రెడీగో 6.99% తక్కువ వడ్డీ రేటుకే లభిస్తుంది. Datsun Go hatchback. Datsun Go hatchback 47,000 ఆఫర్తో ముందుకొచ్చింది. ఇందులో 20,000 నగదు తగ్గింపు, 20,000 ఎక్స్చేంజ్ ఆఫర్ మరియు 7,000 కార్పొరేట్ డిస్కౌంట్ వంటివి ఉన్నాయి. సంస్థ గతంలో 7,500 వరకు యాక్సెసరీ ఆఫర్ను కూడా అందించింది. అయితే ప్రస్తుతం ఈ ఆఫర్ అందుబాటులో లేదు. మీరు ఈ ఆఫర్ను పొందాలనుకుంటే సమీప డాట్సన్ డీలర్ను సంప్రదించండి. డాట్సన్ గో ప్లస్ 7 సీట్లు కలిగిన డాట్సన్ గో ప్లస్ కారును 42,000 వరకు ఆఫర్లో లభిస్తుంది. ఈ ఆఫర్లో భాగంగా 15,000 నగదు తగ్గింపు, 20,000 ఎక్స్చేంజ్ బోనస్ మరియు 7,000 వరకు కార్పొరేట్ ఆఫర్ లభిస్తుంది. గతంలో 7,500 వరకు యాక్సెసరీస్ను ఆఫర్లు అందించింది. అయితే ప్రస్తుతం ఈ ఆఫర్ కూడా దీని మీద అందుబాటులో లేదు. ఈ ఆఫర్లే కాక అనేక డీలర్షిప్లు వినియోగదారులకు ఇతర ప్రయోజనాలు కూడా అందిస్తున్నాయి.